మండలం పెల్లేటి వెంకటేశ్వర్లు ఉరఫ్ హర్షానాయుడుతో తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అతను గత ప్రభుత్వంలో పెద్దిరెడ్డి పేరు చెప్పి పైరవీలు, ఇప్పుడు కలెక్టర్తో మాట్లాడినట్లు పైరవీలు చేసే ఈ వ్యక్తి నిమ్మ చెట్లు తొలగింపులో చేసిన తప్పును తెలుగుదేశం పేరు తీసుకురావడంతో ఖండించిన మండల తెలుగుదేశం నాయకత్వం ఖండన.
సైదాపురం మండలం కమ్మవారిపల్లికి హర్ష Chowdary Palleti Venkateswarlu Naidu అనే వ్యక్తి ఒకరేనని, అతనికి తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం కానీ సంబంధాలు కానీ లేవని సైదాపురం మండలం నాయకులు Pemmasani Dilip Naidu, Konduru Subrahmanyam Raju, Ammineni Subrahmanyam Naidu, KP Raju, Nayara petrol bunk యజమాని Pelleti Venkateswarlu నాయుడులు పార్థసారథి ఖండించారు.
Lions Club of Gudur YJP Gudur town మరియు గూడూరు వెస్ట్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంకి విచ్చేసిన MD 316J GAT area leader PMCC PMJF Lion M Upendra, district governor MJ district governor M district governor PMJF Lion E Gopalakrishna.
సైదాపురంలోని స్థానిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుల కార్యాలయంలో సోమవారం Media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని టీడీపీ నాయకులకు కమ్మవారిపల్లికి చెందిన వారి నిమ్మ చెట్లు తొలగింపు వ్యవహారంలో టీడీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని రామ్ కుమార్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పైరవీలు చేసే ఈ వ్యక్తి కలెక్టర్ల పేర్లు చెప్పి చేసిన పైరవీలు కారణాన్ని పేదల పార్టీ తెలుగుదేశం పైకి తోసేసే కుట్రను వారు ఖండించారు. వైకాపా నాయకులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆదివారం తెలుగుదేశం పార్టీపై ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణపై నోరు పారేసుకునేలా అసత్య వ్యాఖ్యలను వారు ఖండించారు. ఊటకూరు గ్రామ టీడీపీ నాయకులు దశయ్య నాయుడు మాట్లాడుతూ గతంలో వైకాపా పాలనలో ఇంతకంటే ఘోరంగా తహసీల్దార్లను హర్ష ఉరఫ్ పల్లేటి వెంకటేశ్వర్లు నాయుడు ఆ ప్రభుత్వంలో పైరవీలు చేస్తూ ఇదే విధంగా ఇబ్బంది పెట్టించాలని చూశారన్నారు. ఇతను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రామ్కుమార్ రెడ్డితోనూ పైరవీలు చేస్తుండేవారని, మళ్లీ ఈ ప్రభుత్వంలోనూ కలెక్టర్ పేరు చెప్పి పైరవీలు చేయడం నిత్యకృత్యం అయ్యిందని ఆరోపించారు. ఈ మీడియా సమావేశంలో నాయకులు కేపీ రాజు, మేడికొండ రమణయ్య నాయుడు, విజయ రాఘవరెడ్డి, వరిగొండ సురేంద్ర, కోటయ్య నాయుడు, విజయభాస్కర్ రెడ్డి, వెంకటకృష్ణంరాజు, గంగాధర్, చందు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర్లు ఉరఫ్ హర్ష చౌదరి అని ఉన్నాడు. అతన్నే ఇతన్నని అనుకొని టీడీపీ అని కొంత అపోహ చెందుతున్నారు. మీకు క్లారిటీ రావాల్సిన విషయం ఉంది. మీరు కూడా మీడియా కూడా అందరికీ తెలియపరచాల్సిన అవసరం కూడా ఉంది.
వాళ్ళు కూడా చెప్పడం రెండు పేర్లుగా చెప్పేతలకి కన్ఫ్యూజ్ అయిపోతారు.
కన్ఫ్యూజ్ అవుతున్నారు,
ఈయన ఏడుండే ఆయన
కన్ఫ్యూజ్ అవుతారు. మా వెంకటేశ్వర నాయుడు, పల్లేటి వెంకటేశ్వర టీడీపీ నాయకుడు వేరు, పల్లేటి వెంకటేశ్వర నాయుడు ఉరఫ్ హర్ష చౌదరి వేరు.
అది క్లారిటీ.
ఈయన సీమకే దోమ అందరికీ తెలుసు. మా పొలం మీద కూడా ఇలాంటి డిస్ప్యూటే తెచ్చాడు. దీని మీద తహసీల్దార్ కూడా మాకు కొంచెం ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇలాంటి ఈ హర్ష కుమార్ అనేవాడు మండలంలో ఇదే నౌకరి. ఇది ఏ తెలుగుదేశం పార్టీ కాదు కదా, అతను పక్కింటోడికి కూడా తెలవదు. అతను పోయి గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కూడా తిరిగేవాడు. ఈవెన్ మన రామ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆయనతో, ఆయన సహచరుడు కూడా, ఆయన ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ సహచరుడు ఆయన.
మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. మేము తర్వాత దానికి ఏదో మా తంటాలు మేము పడి ఊరేగాము. ఆయనకి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ పెరిగే కార్యక్రమాన్ని కూడా అది మా పార్టీ దృష్టికి తెచ్చి ఉంటే మేము దాన్ని ఒప్పుకునే వాళ్ళం కూడా కాదు. గతంలో రేపు ఏదన్నా పొరపాటు జరిగి ఇంత ఉండేవాళ్ళు కూడా ఏదన్నా వస్తే మా శాసనసభ్యుడు చెప్తే వాళ్ళకి ఎలాంటి హాని జరగనేమో, వాళ్ళు కూడా మా పార్టీ సానుభూతి పరులేని అనేది మాకు ఇంటిమేషను. కాబట్టి రామ్ కుమార్ రెడ్డి కూడా పొరపాటు పడానిండో మరి ఆయన తెలిసో తెలియకనిండే కానీ మా పార్టీకి ఆ హర్ష కుమార్కి ఎలాంటి సంబంధం లేదు. ఆ పేదవాళ్ళని కాపాడేదానికి మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. వాళ్ళు ఎన్నికడితే మేము ఉంటాం.
పంచాయతీలోని మొలవపుల్ల రెవెన్యూలో 793 సర్వే నెంబర్లో 114 చిల్లర ఎకరాలు ల్యాండ్లో 42 ఎకరాలు కొంతమంది పేదలు నిమ్మ చెట్లు, చౌక, జామాయిలు తదితర పంటలు వేసుకోవడం జరిగింది. ఇవి ఫిబ్రవరి నెలలో ఎమ్మెల్యే గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కొంతమంది ఆయన దృష్టికి తీసుకెళ్ళగా వాటిని పరిశీలించి ఇక్కడ ఎలాంటి అక్రమ మైనింగ్ జరగడానికి వీల్లేదు, ఈ పొలాలు పేదలకి పట్టాలు ఇప్పిస్తామని ఆ రోజు హామీ ఇవ్వటం కూడా జరిగింది. కావాలంటే దాని సాక్ష్యం కూడా చూపిస్తాను. ఇలా మొన్న జరిగిన కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది ఒక 5 ఎకరాల్లో నిమ్మ చెట్లు అవి తీసేస్తున్నారని తెలిసింది. వాళ్ళు టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈ విధంగా చేశారని, టీడీపీ వాళ్ళు ఈ విధంగా అక్రమంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అక్రమ తొలగింపులు చేస్తుందని ఇలా అనేక రకాలుగా మాట్లాడారు. దీనికి టీడీపీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది కావాలంటే ఇదో ఎమ్మెల్యే గారు ఫిబ్రవరి నెలలో వచ్చి ఫిబ్రవరి 11వ తేదీన వచ్చి ఈ విధంగా అక్రమ తొలగేది లేదు, పేదలు వేసుకున్న చెట్లు ఉండించాలి, వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది.
11వ తేదీ.
అదేవిధంగా కూటమి ప్రభుత్వం పేదలకి పట్టాలు ఇవ్వడానికి కానీ, పొలాలు చేసుకున్న వాళ్ళకి కానీ కూల్చడానికి కానీ ఎటువంటి ప్రయత్నం చేయలేదు. అందరికీ ఇంకా ఇంకా పొలాలు ఇచ్చేదానికి కట్టుబడి ఉంది కానీ ఇలాంటి ప్రయత్నం చేయలేదు. కానీ నిన్న జరిగిన పరిణామాలు ఏంటంటే అన్నీ రాజకీయ లబ్ధి కోసం టీడీపీ ప్రభుత్వం చేస్తుందని చెప్పడం, హర్ష చౌదరి అని టీడీపీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి అని ఇలా చెప్పడం జరిగింది. చూడండి, రామ్ కుమార్ రెడ్డి దగ్గరే ఫోటో తీసుకున్న వ్యక్తి నిన్న రామ్ కుమార్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఇతను పెద్దిరెడ్డితో కూడా ఉన్నాడు, ఇంకొకరితో కూడా ఉన్నాడు, ఆయనే చెప్పడం జరిగింది. దీనికి సంబంధం లేని విషయాలు అతను కలెక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇంకా కొన్ని అనేక దగ్గరలో కూడా పొలాలకు సంబంధించిన విషయాల్లో ప్రతి దగ్గర తలదూర్చి ప్రతి దగ్గర కలెక్టర్కి చెప్తానని అధికారులను కూడా బెదిరించడం కూడా జరుగుతుంది. ఈ మధ్య అధికారులను కూడా బెదిరించి మీరు అది చేయాలి ఇది చేయాలని చెప్తున్నాడు. ఎవరో ఇలాంటి వాళ్ళు చేసిన పనికి రాజకీయాలకు సంబంధం లేకుండా ఇలాంటి వాడు ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఆ పార్టీ నాది రూలింగ్ అని చెప్పి చెప్పుకునే వ్యక్తి టీడీపీ పార్టీ అని చెప్పి ఈ విధంగా టీడీపీ పార్టీని రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్షాలు వాడుకోవడం జరుగుతుంది. మాకు కూటమి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేని విషయం ఇది. ఎమ్మెల్యే గారి దృష్టికి పోయినప్పుడు ఆయన పట్టాలు ఇప్పిస్తామని చెప్పాడు. ఇప్పుడు కూడా చెట్లు తొలగిస్తామని ఒక రోజు రెండు రోజుల ముందు ఆయన కలిసి ఉంటే అది కూడా జరిగి ఉండదు. ఇట్లా తర్వాత కొంతైనా ఉంది. అలాంటి అక్రమాలు కూడా తొలగించకుండా చూసేదానికి మా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అవి పేదలకి పట్టాలు ఇవ్వాలని మా ప్రయత్నాలు చేస్తున్నాము. ఇలాంటి పార్టీకి సంబంధం లేని వ్యక్తుల్ని పార్టీలో ఉన్నట్టుగా వాళ్ళ పక్కన పెట్టుకొని మా పార్టీ అని చెప్పి రాజకీయ లబ్ధి పొందటం కరెక్ట్ కాదు. ఇటువంటి మేము టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఆరోపణలు మొత్తం ఖండిస్తున్నాము. టీడీపీ ప్రభుత్వానికి ఈ కార్యక్రమానికి ఎటువంటి సంబంధం లేదు. ఈ చెట్లు తొలగింపుకి ఎటువంటి సంబంధం లేదు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.